అండి అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ పెట్టండి. నిండు నూరేళ్ల సావాసం సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక అమరు మనోహరి రూమ్లోకి రాగానే మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది కదా. ఇక అప్పుడే అమరేమో, ఏమైంది మనోహరి, ఏదో కంగారు పడిపోతూ టెన్షన్లో గాబరాగా ఉన్నావు అని చెప్పేసి అడుగుతాడు. అయ్యో అదేం లేదు అమర్, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అందుకే అలా ఉన్నాను అని చెప్పేసి అంటే, are you sure అని చెప్పేసి అమర్ అడగగానే మనోహరి ఏమో ఆ షూర్ అమర్ అని చెప్పి అంటుంది. తర్వాత ఏమో అమరు, మనోహరి నేను నీ దగ్గరికి వచ్చింది నిన్న మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతన్ని కలవలేకపోయాం కదా, ఈరోజు వెళ్ళి అతన్ని కలుద్దాం, అతని మీద నాకున్న అనుమానాలన్నీ అలానే ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకోవాలి అని చెప్పేసి అమర్ అనగానే ఇక మనోహరి టెన్షన్ పడిపోతూ, మళ్ళీ ఇప్పుడా, ఈరోజైనా అమర్ అని చెప్పేసి అంటుంది. ఏమైంది మనోహరి, ఎందుకు అలా అంటున్నావు అంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా అమర్, ఈ రోజంతా రెస్ట్ తీసుకుంటే కానీ హెల్త్ సెట్ అయ్యేలా లేదు, నాకు కొంచెం హెల్త్ సెట్ అయ్యాక నేను నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు వెళ్ళి కలుద్దాం అమర్ అని చెప్పేసి మనోహరి అంటుంది. ఇక తర్వాత ఏమో అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మనోహరి ఏమో, అమర్కి నా మీద అనుమానం ఇంకా రాలేదు, ఆరు ఫ్రెండ్ ముసుగులో ఉన్నాను కాబట్టి ఆ ఫ్రెండ్ ముసుగులో ఎక్కువ రోజులు ఉండలేను, అమర్కి నా మీద అనుమానం వచ్చేలోపే భాగ్యని ఈ ఇంట్లో నుండి పంపించేసేయాలి, అమర్ చేత తాళి కట్టించుకోవాలి అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటుంది. ఇక గోరాతో, నీకు అస్థికలు కావాలి అంతే కదా, అస్థికలు ఉంటే ఆరుని బంధించేస్తావు కదా, ఆరు లేకపోతే బాకీ ఏమీ చేయలేదు, ఒకే దెబ్బకి ఇద్దరూ అయిపోతారు, ఎలాగైనా సరే నేను నీకు ఆ అస్థికలు తెచ్చిస్తాను అని చెప్పేసి మనోహరి గోరాకి చెప్తూ ఉంటుంది. ఇక గోరా ఏమో నవ్వుతూ ఉంటాడు. ఇక తర్వాత ఏమో బాగి లంచ్ బాక్స్ తీసుకొచ్చి రాథోడ్ చేతికి ఇస్తుంది. ఇక రాథోడేమో ఏంటి మిస్ అమ్మ ఇది అని చెప్పేసి అంటే లంచ్ బాక్స్ అంటుంది. ఎవరికి అంటే ఆయనకి, అంటే ఆయనకి కడితే ఆయన చేతికి కదా ఇవ్వాలి, మరి నాకెందుకు ఇస్తున్నావు, నువ్వు ఇంటెలిజెంట్ అనుకున్నాను మిస్ అమ్మ, కానీ ఇంత ముద్దపప్పు అని నాకు ఇప్పుడే తెలిసింది అంటే, ఏంటి రాథోడ్ పుసుక్కున అంత మాట అనేసావు అని చెప్పేసి బాగి ఫీల్ అవుతుంది. లేకపోతే ఏంటి, ఆయన కోసం బాక్స్ రెడీ చేసిన దానివి ఆయన చేతికి ఇస్తే ఆయన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటేనే కదా ఆయన మనసులో స్థానం సంపాదించుకోగలిగేది. మా మేడం గారు సార్ వెళ్ళేటప్పుడు నవ్వుతూ ఎదురొస్తారు, అలాగే ఆయన చుట్టూ తిరుగుతూ ఆయన కావలసినవన్నీ చేస్తారు, అలా చేస్తేనే కదా మా మేడం గారిలాగా నువ్వు కూడా ఆయన మనసులో స్థానం సంపాదించుకునేది అని చెప్పేసి అంటే, ఇక బాకీ అవును కదా అని చెప్పేసి అమరు తన గదిలో నుండి వస్తూ ఉంటే తనకు ఎదురుగా వెళ్ళి తన ఫేస్ మీదకి ఇలా లంచ్ బాక్స్ పెట్టేస్తుంది. ఇక అమరేమో ఏంటిది అంటే లంచ్ బాక్స్ అంటుంది. ఎందుకు అంటే బయట తింటే హెల్త్ పాడవుతుంది అందుకనే లంచ్ బాక్స్ కట్టాను అంటాడు. ఇది రాథోడికి ఇవ్వచ్చు కదా అంటే, నేనేం రాథోడి కోసం కట్టానా లంచ్ బాక్సు, లేదు కదా, మీకోసమే కట్టాను అందుకే మీకు ఇస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఇక అమరు కోపంగా చూస్తూ ఉంటే లంచ్ బాక్స్ కట్టడం కూడా తప్పేనా, ఇప్పుడు ఏంటి ఏమంటారు అని చెప్పేసి అంటుంటే ఇక అమర్ ఏం మాట్లాడకుండా లంచ్ బాక్స్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక బాగా ఏమో తన ఊహల్లో అమరు తనని హగ్ చేసుకున్నట్టు, తను వెళ్తున్నప్పుడు బాయ్ చెప్తుంటే తనకు బాయ్ చెప్పినట్టు అన్నీ ఊహించుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో రాథోడు అమరు ఇద్దరు కారులో కూర్చోగానే ఇక బాగి సడన్గా గుర్తొచ్చేసి రాథోడు చెప్పిన విషయం, అయ్యో ఆయన వెళ్తున్నాడు ఎదురు రావాలి కదా అని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మరోవైపు ఏమో ఆరు కూడా ఏమండి ఆగండి వస్తున్నాను ఎదురొస్తాను అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అలా ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చేసి ఒకే దగ్గర నిల్చొని హాయ్ అక్క అని చెప్పుకుంటూ ఉంటారు. సడన్గా మీరేంటక్క ఇక్కడ అంటే మా ఆయన వెళ్తున్నారు ఎదురొస్తున్నాను అని చెప్పేసి ఆరు అంటుంది. బాగి కూడా అదే మాట అంటుంది. మీ ఆయన అంటే మా ఆయన కాదు మిస్ అమ్మ, మీ ఆయన వెళ్తున్నారు నాకే ఎదురొస్తున్నారు అని చెప్తున్నాను అని ఆరు కవర్ చేస్తుంది. తర్వాత ఏమో ఆరు అయినా ఇలా ఆయన వెళ్ళేటప్పుడు ఎదురు రావాలని లంచ్ బాక్స్ కట్టాలని నీకెవరు చెప్పారు మిస్ అమ్మ అని అంటే ఇంకెవరక్క రాథోడు చెప్పాడు, మా అక్క ఇలానే చేసేదంట, ఇలా చేసి ఆయన మనసులో స్థానం సంపాదించుకుంది, నేను కూడా అలానే చేద్దామని చెప్పేసి చేస్తున్నానక్క అని అనగానే ఇక రాథోడ్ని ఆరు తిట్టుకుంటూ ఉంటుంది. అంతలోనే రాథోడికి పొలం మారుతుంది. ఇక బాగి అయితే అక్క ఆయన వస్తున్నారు, నువ్వు కాస్త పక్కకు జరిగితే నేను బాయ్ చెప్తాను ఎదురొస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరోవైపు ఏమో అమరు అది చూసి మిస్సమ్మ ఎందుకు అక్కడ నిలిచింది రాథోడ్ అని చెప్పేసి రాథోడ్ని అడిగితే, అంటే భర్త బయటికి వెళ్ళేటప్పుడు భార్య ఎదురు రావాలి కదా సార్, అందుకనే అక్కడ నిలిచింది అని చెప్పేసి రాథోడ్ అంటారు. ముందు కార్తీ అనేసి ఇక అమరు రాథోడ్ని కోపంగా చెప్తాడు. అమర్ వెళ్తూ ఉంటే ఇక మిస్సమ్మ అక్కడే ఉండి బాయ్ చెప్తూనే ఉంటుంది. ఇదంతా అమర్ కారు అద్దంలోంచి చూసి ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడు. తను అక్కడే అలానే నిల్చొని ఉంటే మళ్ళీ వెనక్కి వచ్చి కారు గేటు ముందు బాయ్ చెప్పేసి వెళ్తాడు. ఇంకా ఆనందంతో బాగి గంతులేస్తూ అక్క మా ఆయన నాకు బాయ్ చెప్పాడు అని చెప్పేసి ఆరు దగ్గరికి వెళ్తుంది. ఇక ఆరు ఏమో అయినా ఏంటి మిస్ అమ్మ మీ మధ్య హద్దులు దాటేశాయి అని చెప్పేసి బాగిని అడుగుతూ ఉంటే హద్దులేం దాటలేదక్క, అంటే ముద్దులు అవి అంటే అయ్యో అదేం లేదక్క హద్దులు దాటలేదు ముద్దులు లేవు, అసలు ఏమైందంటే నేను ఉదయం లేచినప్పుడు ఆయన మీద పడిపోయాను, నా లిప్స్టిక్ ఆయనకి అంటుకుంది, మనోహరిని ఏడిపిద్దామని చెప్పేసి అలానే ఉంచేశాను, అదే అక్క జరిగింది, ఆయన ఎప్పుడు హద్దు దాటరు అని చెప్పేసి అంటే అవును మా ఆయన హద్దు దాటరని నాకు తెలుసు మిస్ అమ్మ అంటే మీ ఆయన అని బాగి అంటుంది. అదే మీ ఆయన అని అంటున్నా అని చెప్పేసి అంటే మీ ఆయన అనే పదం తప్ప ఇంకేం అర్థం కాలేదక్క అని చెప్పేసి బాగి అంటుంది. తర్వాత ఏమో జైల్లో ఉన్న రణవీర్కి బెయిల్ ఇప్పించడానికి రణవీర్ మనుషులు ఇక ఒక లాయర్ని తీసుకొస్తారు. ఇక అతనేమో లాయర్తో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ఎంత ధైర్యంతో మిలిటరీ ఆఫీస్లో ఫైరింగ్ చేసావు, ఎంత పెద్ద కేసు అయిందో తెలుసా అని చెప్పేసి అంటే ఇక రణవీర్ ఏమో నాకు బెయిల్ వస్తుందా రాదా, ఇప్పించగలవా లేదా అని చెప్పేసి కోపంగా అడుగుతాడు. బెయిల్ ఇప్పిస్తాను కానీ ఒక కండిషన్, నీకు మతి స్థిమితం సరిగ్గా లేదు అని చెప్పి బెయిల్ ఇప్పిస్తాను అని అనగానే రణవీరు చాలా కోపంగా, చాలు ఈ ఒక్క కండిషను చాలు నాకు, ఆ మనోహరి ప్రాణాలు తీసేదాకా నేను ఈ హైదరాబాద్ వదిలి వెళ్ళను, ఆ మనోహర్ని ఈసారి ఉచ్చులో బిగించి ఊపిరి ఆడకుండా చేసి దాని ప్రాణాలు తీస్తాను అని చెప్పేసి రణవీర్ కోపంగా అంటూ ఉంటాడు. తర్వాత ఏమో రణవీర్ మనిషికి, నేను బయటికి వచ్చేలోపు మనోహరి ఎక్కడుంటుంది, ఎవరి దగ్గర ఉంటుంది, ఏం చేస్తుందో అన్ని డీటెయిల్స్ కనుక్కో అని చెప్పేసి తన మనిషికి చెప్తాడు. సరే ఇక మేము వెళ్ళొస్తాము అని చెప్పి ఇద్దరు బయటికి రాగానే రణవీరు ఇంతే కోపంగా ఉండి మళ్ళీ ఏదైనా తప్పు చేసి జైలుకు వెళ్తే మాత్రం ఈసారి బెయిల్ తేవడం నాకు చాలా కష్టం అండి, రణవీర్ ఇంకో తప్పు చేయకుండా మీరే చూసుకోవాలి అని చెప్పేసి ఇక రణవీర్ మనుషులకైతే ఆ లాయరు చెప్తాడు. తర్వాత ఏమో రణవీర్ మనిషి, మనోహరి మేడం డీటెయిల్స్ కావాలి అన్నాను అని చెప్పాను కదా అంటే, చెప్పావు, నేను నా మనుషులను పెట్టి వెతికిస్తున్నాను, తెలియగానే నీకు చెప్తాను అని చెప్పేసి వెళ్తాడు. ఇక తర్వాత ఏమో అమర్ వాళ్ళ అమ్మ నాన్న హాల్లో కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే మనోహరి డోర్ తీసుకొని మిస్సమ్మ ఉందా లేదా అని చూసుకొని లేదు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. అంకుల్ అని చెప్పేసి అనగానే ఇక అమర్ వాళ్ళ నాన్నగారైతే, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైందమ్మా, ఆరు లేదు, అమర్కి పెళ్ళి అయిపోయింది, ఇంకా ఇంట్లో ఉండటం నీకు ఇబ్బందిగానే ఉంది కదమ్మా, నువ్వు వెళ్ళిపోవాలనుకుంటున్నావు కదా, అదే చెప్పడానికి వచ్చావు కదా అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటే, లేదు అంకుల్ అది అని చెప్పేసి అంటూ ఉంటే అంతలోనే అమర్ వాళ్ళ అమ్మగారు, మాకు అర్థమైందమ్మా, నువ్వు ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు వెళ్ళొచ్చు, బలవంతం ఏం లేదు, నువ్వు మాకు ఉంటే భారం అని మేమేం అనుకోము, లేదు నీకు ఇక్కడ ఇబ్బందిగా ఉంది వెళ్తాను అనుకుంటే వెళ్ళొచ్చమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, ఎప్పుడో వెళ్తానంటే ఇప్పుడెందుకు చెప్తుంది, ఇప్పుడే వెళ్తుందేమో అని చెప్పేసి అమర్ వాళ్ళ నాన్నగారు అంటే, అంకుల్ నేను వెళ్తాను అని చెప్పట్లేదు, నేను మీతో కొంచెం మాట్లాడాలి అంటే, అవునా నువ్వు ఇంకా వెళ్తావేమో అని ఆనందపడ్డానమ్మా అని చెప్పేసి మళ్ళీ అయ్యో ఆలోచిస్తున్నా అమ్మా అని కవర్ చేసేస్తారు అమర్ వాళ్ళ నాన్నగారు. ఇక తర్వాతేమో మనోహరి, మన ఇంట్లో రోజు రోజుకి సమస్యలు ఎక్కువవుతున్నాయి అంకుల్, ఏదో ఒకటి అడ్డంకులు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి, మొన్నటికి మొన్న అమ్మ కిడ్నాప్ అయిపోయింది, నిన్న మిస్సమ్మ వాళ్ళ నాన్నగారు హాస్పిటల్ పాలయ్యారు. అంతకుముందేమో మిస్సమ్మని కత్తితో పొడవబోయి ఎవరో చంపాలి అనుకున్నారు. అసలు ఈ సమస్యలన్నింటికీ మన ఇంట్లోనే ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది అని అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, మన ఇంట్లోనా, అదేంటమ్మా అంటే మనము ఆరు అస్థికలు ఇంకా కలపలేదు కదా, వాటి వల్లే ఇంకా ఏమైనా ప్రాబ్లము ఉందేమో, దోషం ఏమైనా ఉందేమో అని నాకు అనిపిస్తుంది అంకుల్ అని చెప్పేసి మనోహరి అంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో, అవునండి అమర్కి పెళ్ళి అయిపోయింది, కానీ మనం ఇంకా అస్థికల్ని అలానే ఉంచేసాము, పంతులు గారిని పిలిపించి అవి కలిపితే బాగుండును అని చెప్పేసి అంటారు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో అటు పక్కన నిల్చొని వింటూ ఉన్న బాగీని చూసి, నువ్వేమంటావు మిస్సమ్మ అని చెప్పేసి మిస్సమ్మని అడగగానే ఇంకా బాగీ ఏమో ఒకసారి ఆయనతో చెప్పి మాట్లాడి ఆ తర్వాత పంతులు గారిని అడిగి దాని గురించి ఆలోచిద్దాం మామయ్య అని చెప్పేసి మిస్సమ్మ అంటుంది. ఇంకో వైపేమో ఆరు, అయ్యో వద్దు మామయ్య, ఇది నన్ను ఇక్కడ లేకుండా చేయడానికే ఇలా చేస్తుంది, నేను ఇక్కడ లేకపోతే మిమ్మల్ని ఈ ఇంటిని నేను కాపాడలేను, అస్థికలు కలపకండి మామయ్య అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.